వనపర్తి జిల్లా కొత్తకోట మండలం కానాయపల్లి స్టేజ్ దగ్గర గల సుప్రసిద్ధమైన శైవ క్షేత్రం శ్రీ కోటిలింగేశ్వర దత్త దేవస్థానంలో సంకటహర చతుర్థి సందర్భంగా మహాగణపతికి పంచామృతాలతో మరియు భస్మగంధ కుంకుమ జలాలతో అభిషేకం జరిపి ధూపదీప నైవేద్యాలు సమర్పించి మహామంగళహారతి సమర్పించడం జరిగింది. మంగళవారంతో కలిసి వచ్చిన సంకటహర చతుర్థి నాడు గణనాథునికి పూజలు చేస్తే సంకటాలను తొలగించి సుఖ సంతోషాలను ప్రసాదిస్తాడు గణపతి. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో దేవాలయానికి చేరుకొని భక్తి శ్రద్ధలతో మహాగణపతి అభిషేకంలో పాల్గొన్నారు.
దేవానమర్తాశోదిస్సంతం భీమం నగాం వారయంతే ఏతోన్వింద్రం స్తవామేషానం వస్వస్వరాజ్యం నరాదతామర్దిజన్నః ప్రస్తాజితపగాజితస్రవస్తామగీయమానం అభిరాదసాదుగురుతో ఆనావరదక్షిణేనావసవ్వేన ప్రముజ ఇంద్రమానవతో నిర్వా పుష్టివర్ధనం ఊర్వారకమివ వందనా మృత్యోర్ముక్షీయమామృతాః మహాగణాధిపతయే నమః.
నరాదశామర్దిజన్నః ప్రస్తాజితపగాజితస్రవస్తామగీయమానం అభిరాదసాదుగురుతో పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. శ్రీమన్మహాగణాధిపతయే నమః. భస్మోదకేన స్నాపయామి.
కాంచనం దివ్యం కామిన్యా కామదం భవాం కుంకుమేణాజితశంభో అతస్యాంజీవ్రయస్సమే.
శ్రేష్టమే
శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. అలంకరణార్థం ఆవరణార్థం హరిద్రా కుంకుమచూర్ణాన్ని సమర్పయామి.
సుందరాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరే సర్వభూతానాం త్వాం శ్రియం.
నిత్యపుష్టాం కరీషిణీః ఈశ్వరేకం సర్వభూతానాం త్వాం యోహపయే శ్రియం. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః.
గంధోదకేన స్నాపయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఆపానాయ స్వామి, వ్యానాయ స్వామి, ఉదానాయ స్వామి, సమానాయ స్వామి, బ్రహ్మణే నమః. సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళనం శుద్ధాం సమర్పయామి, పూజ సమర్పయామి. సువర్ణ పుష్ప ఓం వనస్పతిరసో వేదో గంధాఢ్యో ధూపోత్తమః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ధూరతి ధూర్వదూర్వంతం ధూర్వతం యో అస్మాన్ ధూర్వతం ధూర్వయం ధూర్వామహాదివ్యధూపాగ్రాపయామి. దీపం దర్శయామి. దీపాంతరం శుద్ధ ఆగ్నేయం సమర్పయామి. రాజ్యం భోజ్యం రాజ్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయో శ్రీమన్మహాదేవతాభ్యో నమో నమః. కర్పూరమంగళ నీరాం దర్శయామి. నీరాజనాంతరం శుద్ధాం సమర్పయామి. యజమానస్య నమస్కరోమి. మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణాస్తి త్వమేవ తస్మాత్ కారణభవేన రక్ష రక్ష విఘ్నేశ్వర రక్ష రక్ష గణానికా శ్రీమన్మహాగణదేవతాభ్యో నమః. వరదమూర్తయే నమో నమః. శ్రీమన్మహాగణదేవతాభ్యో నమో నమః. ఓం నమః వ్రాతపతయే నమో గణపతయే.